Hi friends, welcome to my channel. Today video వచ్చి మనము ఈరోజు binance అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి పూర్తి వివరణతో చెప్తాను. మీరు పూర్తి వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. పూర్తి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఏమేం చేయాలి ఏమనేది. అలాగే బైనాన్స్లో ఒక న్యూ కాయిన్ అనేది లిస్ట్ అవుతుందన్నమాట, ఎన్ఐఎల్. దాన్ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలో నేను తర్వా తర్వాత ఇదే వీడియోలోనే చెప్తాను. లెంత్ ఎక్కువైనా పర్వాలేదు, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు ప్రతి ఒక్కటి అవుతుంది. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో ఇంపార్టెంట్గా ఉంటుంది, ఎందుకంటే వితౌట్ ఇన్వెస్ట్మెంట్తో Free earn చేస్తున్నా కాబట్టి ప్ర ప్రతి వీడియో వర్తబుల్గానే ఉంటుంది. ఫస్ట్ బై నేను వీడియో కింద కానీ టెలిగ్రామ్ ఛానల్ నా నా టెలిగ్రామ్ ఛానల్లో కానీ లింక్ ప్రొవైడ్ చేస్తాను. లింక్ని క్లిక్ ఇట్లా క్లిక్ చేయగానే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ సైన్ ఇన్ మీదన్నా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఆల్రెడీ జీమెయిల్ జీమెయిల్ ఉంటే జీమెయిల్తో రిజిస్ట్రేషన్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు జీమెయిల్తో రిజిస్ట్రేషన్ కానీ కానీ లేకపోతే గూగుల్ కనెక్టింగ్ విత్ గూగుల్ అని ఉంది కదా, దాని మీద అన్నా క్లిక్ చేయండి. ఇక్కడ దాని మీద అన్నా క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఎలా చేయాలో పూర్తిగా చెప్తాను. మీరు ఒకవేళ ప్లే స్టోర్లోకి వెళ్ళి binance యాప్ డౌన్లోడ్ చేసుకున్నారనుకో, ఇలా ఫస్ట్ ఓపెన్ చేయగానే ఇలా చూపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ క్లిక్ చేయండి, I am a new crypto అని క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయండి. తర్వాత యాక్సెప్టెడ్ ఆల్ మీద క్లిక్ చేయండి. ఇలా వస్తున్న తర్వాత యాక్సెప్టెడ్ ఆల్ మీద క్లిక్ చేయండి. తర్వాత వచ్చి ఇలా అడుగుతుంది, మీరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అంటే జీమెయిల్ అకౌంట్ అన్న ఫోన్ నెంబర్తో అన్న లాగిన్ కాండి, లేకపోతే కనెక్టింగ్ విత్ గూగుల్ ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మీకు జీమెయిల్స్ ఉంటాయి కదా మీ ఫోన్లో, ఆ జీమెయిల్తో మీకు నచ్చే మీకు యాదైతే ఇంపార్టెంట్ జీమెయిల్ ఉంటుందో దాంతో లాగిన్ కాండి. ఎందుకంటే మనం ఎప్పటికీ గుర్తుండేలా బైనాన్స్లో క్రిప్టోని ఇన్వెస్ట్ చేస్తాం కాబట్టి ఎప్పటికీ గుర్తుండేలా ఉండాలి కాబట్టి మనకు తెలిసిన జీమెయిలే ఇవ్వండి. ఇప్పుడు వేరే వాటి కోసం ఊనే క్రియేట్ చేసినాం కదా, దాని పాస్వర్డ్ ఏం గుర్తుండదు, అలాంటిది ఇవ్వద్దండి. మీకు పాస్వర్డ్తో సహా గుర్తుండే జీమెయిల్నే ఇవ్వండి ఇక్కడ. నెక్స్ట్ వన్ వచ్చి మీకు ఇలా ఇలా ఓపెన్ అవుతుంది. వెరిఫికేషన్ అంటే వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది ఐడి కార్డు కాబట్టి ఇండియన్ అని సెలెక్ట్ చేసుకొని కనెక్టింగ్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ ఇండియన్ అని సెలెక్ట్ చేసి కనెక్ట్ మీద క్లిక్ చేయండి.
మీరు క్లియర్గా చూడండి, ప్రతిదీ చూస్తేనే మీకు అర్థమవుతుంది. తర్వాత వచ్చి ఈడ వెరిఫికేషన్ Aadhaar card with O T P మీద క్లిక్ చేయండి. ఆడ క్లిక్ చేసిన తర్వాత కింద కనెక్టింగ్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఆధార్ కార్డుకి లింకప్ అయిన ఓటీపీ ఉంటుంది కదా, ఆధార్ కార్డుకి లింక్ లింకప్ అయి ఉండాలి ఓటీపీ అనేది. ఆధార్ కార్డు ఇక్కడ ఆధార్ కార్డు నెంబర్ ఇవ్వండి, ఎంటర్ చేయండి మీ ఆధార్ కార్డు నెంబరు. తర్వాత వచ్చి కింద కింద యాక్సెప్ట్ బటన్ కొట్టి కంటిన్యూ చేయండి. మనము ఆధార్ కార్డ్ నెంబర్ ఇస్తాం కదా, తర్వాత యాక్సెప్ట్ మీద కొట్టి కంటిన్యూ బటన్ క్లిక్ చేయండి. తర్వాత వచ్చి ఇక్కడ మనకి ఓటీపీ వస్తుందన్నమాట మన ఫోన్కి. ఆధార్ కార్డు ఏ ఫోన్కి అయితే లింకప్ అయి ఉంటుందో, ఏ ఫోన్ నెంబర్కి అయితే లింకప్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయండి. మీరు ఎంటర్ చేసిన తర్వాత ఎంటర్ your pan number అని అడుగుతుంది. అది అయిపోయిన తర్వాత ఆధార్ కార్డు ఓటీపీ అయిపోయిన తర్వాత enter your PAN PAN number అని అడుగుతుంది. పాన్ నంబర్స్ ఇవ్వాల్సి ఉంటుంది, మన పాన్ కార్డ్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. PAN card number PAN card number ఇచ్చిన తర్వాత కింద యాక్సెప్టెడ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. కంటిన్యూ వీడిని చూడి మీకు ఈడ పాన్ కార్డ్ నెంబర్ ఇస్తేనే మీ పేరు వస్తుంది కింద అనమాట. కింద పే పేరు వచ్చి ఈడ గ్రీన్ కలర్ పైన చుక్కు పడింది కదా, అలా మీ మీ పేరు అనేది వెరిఫై అవుతుంది అనమాట. వెరిఫై అయిన తర్వాత కింద యాక్సెప్ట్ బటన్ కొట్టి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇట్లా యాక్సెప్ట్ వెరి వెరిఫై అయిపోతుంది అనమాట. ఇలా అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత మనము binance ఓపెన్ binance ఇలా ఓపెన్ చేసుకోండి. నేను డైలీ వచ్చి పెప్పే కాయిన్స్ టూ హండ్రెడ్ వస్తున్నాయి కదా, ఆ లింక్స్ కానీ ఒక వీడియో చేశాను, దాని ద్వారా ఎర్న్ చేసుకోవచ్చు. మీరు డెడ్ ప్యాకెట్ కోడ్స్ దాని ద్వారా ఎర్న్ చేసుకోవచ్చు. లెర్న్ అండ్ మోర్ దాని ద్వారా ఎర్న్ చేసుకోవచ్చు. ఇలా చాలా ఉన్నాయి మనం బైనాన్స్లో ఫ్రీగా క్రిప్టో కరెన్సీని ఎర్న్ చేసుకోవడానికి. అందుకోసమే నేను వచ్చి దీంట్లో వచ్చి ఒకటి తెలియజేయాలనుకుంటున్నా. ఇక్కడ లిస్ట్ అవుతుంది కొత్త కాయిన్, ఎన్ఐఎల్ కాయిన్ లిస్ట్ అవుతుందన్నమాట. దీనికోసం నేను వీడియో వీడియో చేస్తున్నాను ఇప్పుడు. ఇక్కడ వచ్చి మనకి బిఎన్బి, యుఎస్డిసి కాయిన్స్ ఇవనేది లాక్లో పెట్టాల్సి ఉంటుంది. ఇవి వచ్చి లాక్లో పెట్టాల్సి ఉంటుంది. నేను ఎలాగో చూపిస్తాను, మీరు వచ్చి ఇక్కడ క్లిక్ చేయండి.
ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకు నేను ఇప్పుడు ఫస్ట్ మీకు యుఎస్డిసి పెట్టి చూపిస్తాను. నాతో జీరో పాయింట్ వన్ ఉంది, జీరో పాయింట్ వన్ ఉంది. మ్యాక్సిమం మీద క్లిక్ చేసినాను. ఇక్కడ చూపిస్తుంది మనకి అవర్లీ ఎంత ఎర్న్ అవుతుందో అని చూపిస్తుంది. Zero point five zero two four zero మనకి ఎర్న్ అవుతుందంట. అది ఎన్ఐఎల్ కాయిన్. కనెక్ట్ మీద క్లిక్ చేశాను, చూడండి అయిపోయింది. ఇడగ ఇడ చూపిస్తుంది లాక్లో పెట్టినట్లు. తర్వాత వచ్చి నెక్స్ట్ బిఎన్బి చూపిస్తాను మీకు. బిఎన్బి ఇక్కడ బిఎన్బిని క్లిక్ చేస్తున్నాను. బిఎన్బి మ్యాక్సిమం మినిమం వచ్చి zero point double zero three ఉండాలంట. నాతో లేదు, చూద్దాం మనము. ఇప్పుడు నాతో వేరే కాయిన్స్ ఉన్నాయి కదా, చూద్దాము. ఇది ఈ కాయిన్స్ బిఎన్బికి ట్రాన్స్ఫర్ చేసి చూద్దాము ఎన్ని వస్తాయి, ఎంత వస్తుందో. ఫార్టీ వన్ థౌజండ్ కాయిన్స్ ఉన్నాయి కదా, మీకు ఇప్పుడు బిఎన్బి కన్వర్ట్ చేస్తాము. ఇది ఎంత వస్తుందో. అయినా నాకు త్రిబుల్ జీరో సెవెనే వస్తుంది. మనం ఇంకొక కాయిన్ చూద్దాము. నాతో అంత అమౌంట్ లేదు, ఇప్పుడు వేరే కాయిన్ చూద్దాము. మనము ఈ కాయిన్ చూద్దాము. ఎఫ్డియుఎస్డి కాయిన్ ఉంది కదా, అది చూద్దాము. ఇది ఎఫ్డియుఎస్డి కాయిన్ ఉంది కదా, ఇది చూద్దాము. దీనికి వచ్చి maximum zero point zero one ఉండాలంటుంది. నాతో అంత లేదు కాబట్టి ఇది ఇది చూద్దాం. ఇప్పుడు ఇది తీసుకోవడానికి చూద్దాము. F D U S D. Okay guys, ఇది వస్తుంది. జీరో పాయింట్ వన్ తీసుకుందాం మనం. జీరో పాయింట్ వన్ పెట్టాను, ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. ఆ కాయిన్స్ నుంచి దీనికి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ట్రాన్స్ఫర్ చేశాను. ఇప్పుడు అది లాక్లో పెడతాను నేను.
చూడండి, మ్యాక్సిమం మీద క్లిక్ చేశాను, కన్ఫర్మ్ చేశాను. ఇది కానీ లాక్లో పడిపోయింది. అయిన తర్వాత ఇంకా బిఎన్బి ఒక్కటి ఉంది కాబట్టి బిఎన్బి చూద్దాము ఎంత అమౌంట్ కావాలో దానికి. బిఎన్బి వచ్చి మ్యా ఇది అవర్లీ అవర్లీ జనరేట్ అవుతుందన్నమాట. ఇక్కడ N L F coin zero point double zero three ఉండాలి కదా. Okay, zero point double zero three one U S D T one point double eight U S D T కావాలా ఫ్రెండ్స్. మనము ఇది లాక్ చేయాలంటే బిఎన్బిని కానీ లాక్ చేయాలంటే one point double zero sorry friends one point one point double eight U S D T ఉండాలన్నమాట మనం లాక్ చేయాలనుకుంటే దీన్ని కానీ. ఒక్క నిమిషం, నాతో బ్యాలెన్స్ ఉందేమో చెక్ చేస్తాను ఒకసారి. లేదు ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ పెప్పే కాయిన్ ఇవి లాక్లో పెట్టాను కాబట్టి నాతో అంత బ్యాలెన్స్ లేదు కాబట్టి నేను దాన్ని స్కిప్ చేస్తున్నా. ఒకవేళ మీతో ఉంటే మీరు లాక్ చేయండి. మనం లాక్ చేసినట్లయితే మనకి ఈ కాయిన్ అనేది చూపిస్తాను. సారీ, న్యూ కాయిన్ దగ్గర క్లిక్ చేయండి. ఇక్కడ ఇది కనపడుతుంది, న్యూ అని ఉంది కదా, న్యూ కాయిన్ దగ్గర క్లిక్ చేసి ఇది కనపడుతుంది అనమాట. నేను టూ కాయిన్స్ ఒకటి లాక్ చే చేయగలను. బై బిఎన్బి నాతో లేదు కాబట్టి నేను లాక్ చేయలేకపోయినాను. ఇది ఇంకా టూ డేస్ ఉంది ఫ్రెండ్స్, టూ డేస్ ఉంది టూ డేస్ ఉందన్నమాట. ఇవి రెండే లాక్ చేయగలను, మూడు లాక్ చేయాలో రెండే లాక్ చేయాలో నాకు నేనైతే రెండే లాక్ చేసినాను. ఇది దీనికి కానీ ఎర్న్ అయితే నేను ఎర్న్ అవుతుందంటే అవర్లీ అవర్లీ ఎర్న్ అవుతుంది కదా, అప్పుడే నాకు చూపిస్తుంది. ఇక్కడ ఇక్కడ చూపిస్తుంది అనమాట. క్లైమ్ బటన్ ఉంది కదా, ఇక్కడ చూపిస్తుంది. అక్కడ కన్ చూపించినట్లయితే నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలాగే నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.